61 మూడు మండలాలు కలిపి బహుశా ఒక 4-5 ఎనానమస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. మిగిలినటువంటి బ్యాలెన్స్ వాటిల్లో మరి ప్రతి గ్రామంలోని కూడా ఒకసారి చూస్తే గడిచిన 5 ఏళ్ళు 2014 నుంచి 2019 వరకు ఆవేళ బీజేపీ పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ రాజానగరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ, మూడు మండలాల్లోని ఎంపీపీలు, జడ్పీటీసీలు, most of the sarpanches, society presidents అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. అన్ని స్థాయిల్లోని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి 5 ఏళ్లలో ఏ గ్రామం మనం ఒక ఉదాహరణగా తీసుకున్నప్పటికీ కూడా ఆ గ్రామంలో 5 ఏళ్లలో ఎంతైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయో గడిచిన ఈ 18 నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక, నేను ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆ 5 ఏళ్ల తెలుగుదేశం పాలనలో ఎంతైతే అభివృద్ధి జరిగిందో దానికి పదింతలు కేవలం 18 నెలల కాలంలో ఒక్కసారి ఎక్కడ ఏ పంచాయతీలో లెక్కలు చూసుకున్నా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. దానికి పదింతలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, పదింతలు నిధులు తీసుకుని వచ్చి వెచ్చించడం జరిగింది. మరి ప్రతి గ్రామాన్ని కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామం, ఒక మోడల్ విలేజ్ కింద తీర్చిదిద్దాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతి విలేజ్లోని గ్రామ సచివాలయం బిల్డింగ్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ గ్రామానికి సంబంధించినటువంటి కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా పంచాయతీలో ఆఫీస్లో జరుగుతుంది కాబట్టి మరి ఆ పంచాయతీ ఆఫీస్ బాగుండాలి అని చెప్పి 2 స్టేట్స్తో మంచి గ్రామ సచివాలయం బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. దాంతోపాటు రైతులకు అవసరమైనటువంటి రైతు భరోసా కేంద్రం, పాడి రైతులకి అవసరమైనటువంటి బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్ని కూడా నిర్మాణం చేస్తూ ఉన్నాం ఇవాళ. దాంతోపాటుగా ప్రతి విలేజ్లోని కూడా హాస్పిటల్ ఉండాలి అని చెప్పి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కడతా ఉన్నాం. అలాగే అంగన్వాడీ బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాం. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులను అభివృద్ధి చేసేటటువంటి వాటి మీద దృష్టి పెడతా ఉన్నాం. నాడు నేడు పథకం ద్వారా ప్రతి గ్రామంలోనే ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను అన్నింటినీ కూడా రూపురేఖలు మార్చి పిల్లలు బాగా సరదా పడి స్కూల్కి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి స్కూళ్ళను ఒక పక్కన అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి షెడ్స్ని కూడా పూర్తిగా లైవ్లోకి తీసుకొచ్చి వాటిని కూడా ఏ రకంగా ఉపయోగంలోకి తీసుకుని రావాలి అనేటువంటి దాని మీద ఒక పక్కన శ్రద్ధ పడతా ఉన్నాం. ఇట్లా ఏవేవైతే గోడౌన్స్ కానీ, అలాగే ఫర్దర్గా కమింగ్ నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ప్రతి విలేజ్లోనే ఒక వ్యాయామ కళాశాల అంటే ఒక జిమ్ లాంటిది కూడా ఉండాలి అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. ఇట్లా ప్రతి గ్రామంలోని ఒక మోడల్ విలేజ్ కింద ఎట్లా తయారు చేయాలనేటువంటి దాని మీద శ్రద్ధ పెట్టి పనిచేస్తాం. ఎందుకంటే మాకు బలమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. ఉన్నటువంటి 61 పంచాయతీల్లోనే కూడా ఎనానమస్ అయినటువంటి పక్కన పెడితే మిగిలిన అన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the panchayats అన్నీ కూడా మేము బలపరిచేటటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తారనేటువంటి నమ్మకం, ప్రజలు ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకం మాలో ఉంది.